హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ మస్తు రోజులు అయింది ఆ వీడియో పెట్టి. ఇప్పుడైతే మంచిగా సేమియా పాయసం మనం ఇంట్లోనే ఈజీగా స్టిక్కీ స్టిక్కీ అవ్వకుండా మంచిగా ఎప్పుడు తిన్నా ఒకేలాగా ఉండేటట్టు చేసుకుంటే సూపర్ ఉంటుంది కదా. చూస్తురు కదా, మంచిగా ఇది గట్టిగా కాకుండా కూడా ఉంటుంది ఇట్లా చేసుకుంటే. అంటే చేసినాక ఏంటంటే కొంతమంది గట్టిగా అవుతుంది అంటారు కదా, ఇట్లా చేయరు అసలు మొత్తానికే కాదు. మంచిగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు చెంచాలంతా రెండు స్పూన్లంతా మంచిగా నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగినాక మనం సేమియా ఉంటుంది కదా, సేమియా చేసుకొని వేయించుకోవాలన్నట్టు. కొన్ని వేయించిన సేమియా కూడా దొరుకుతాయి, అట్లా కూడా తెచ్చుకోవచ్చు. కానీ మనం ఇంట్లో నెయ్యితో చేసుకున్నాం అనుకో మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. చూసారు కదా, వేడైనాక సేమియా కూడా వేసేసిన. సేమియా వేసేసి మొత్తం క కలుపుకోవాలి, ఎందుకంటే ఆ మనకు నెయ్యి అనేది మొత్తం అందులో కలవాలి. చూస్తున్నారు కదా, ఇందులో మొత్తం మిక్స్ కావాలి. అట్లా మనం స్లో ఫ్లేమ్ మీదనే మంచిగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, అది మొత్తం కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, కొంచెం గోల్డ్ కలర్ లాగా వస్తే మనకు చూడ్డానికి కూడా టేస్ట్ కూడా మస్తు వస్తుంది అన్నట్టు. మంచిగా ఇట్లా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనం ఎంత ఫ్రై చేసుకుంటే మనకు అంత బాగుంటుంది, కానీ అస్సలు మాడగొట్టద్దు. చూస్తున్నారు కదా, మొత్తం ఫ్రై అయినాక మనం ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తం పక్కకెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులో మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకెట్టేసుకుంటున్నా. అదే గిన్నెలో మనం మళ్ళీ అదే గిన్నెలో మంచిగా మనం మళ్ళీ పాలు పోసుకోవాలి. పాలు మంచిగా పోసుకోవాలన్నట్టు. చిక్కటి పాలు అయితే మనకి ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది. చిక్కటి పాలే కొన్ని పోసుకోవాలి. అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని అట్లనే మంచిగా మంచిగా మ మరగాలి. అవి పాలు ఎంత మరిగితే మనకు సేమియా అంత మంచిగా వస్తుంది అన్నట్టు. ఇంత లోపల పాలు మరిగే లోపలనే మన యాలకులు ఒక రెండు మూడు యాలకులు మంచిగా దంచుకొని పక్కకెట్టేసుకోవాలి. చూస్తారు కదా, ఇక్కడ పాలల్లో కొంచెం షుగర్ కూడా వేస్తున్నా. షుగర్ వేసుకొని, షుగరు తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ తింటాం అనుకునే స్వీట్నెస్ ఎక్కువ తింటామంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు మూడు స్పూన్లు వేస్తున్నా, అదే సరిపోతుంది. మొత్తం షుగర్ కరిగేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. పాలున్న షుగరు మొత్తం మిక్స్ చేస్తే మనకు పాలున్న షుగర్ మొత్తం మిక్స్ అయిపోయి మనకు పాలు మొత్తం మంచిగా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇది మంచిగా పొంగు రావాలి. మంచిగా పొంగు వచ్చి మరుగుతున్నప్పుడు మనం వేయించుకొని పక్కకి పెట్టుకున్నాం కదా సేమియా, ఆ సేమియా మొత్తం ఇందులో వేసుకోవాలన్నట్టు. నాకు సేమియా అంటే పిచ్చి ఇష్టం. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా సేమియా ఖచ్చితంగా ఉండాల్సిందే. అది రాఖీ పౌర్ణమి కానీ ఏ ఫెస్టివల్ అయినా కానీ ఏ ఫెస్టివల్ అయినా నేను సేమియా ఖచ్చితంగా చేస్తాను. లేకపోతే ఏదైనా స్వీట్ తినాలనిపించినా కానీ సేమియానే చేసుకుంటా. నా బిడ్డ కూడా మస్తు ఇష్టం అన్నట్టు. తర్వాత మనం మొత్తం ఈ యాలకులది ఉంటుంది కదా, అది మొత్తం వేసేసుకోవాలి. కొంతమంది ఓన్లీ పొడే వేసుకుంటారు, నాకైతే అది కూడా వేస్తే మంచి ఫ్లేవర్ లాగా అనిపించి కమ్మగా అనిపిస్తుంది అన్నట్టు. ఇట్లా చూస్తారు కదా, కొంచెం సేమియా అనేది ఇందులో ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మంచిగా ఉడకనివ్వాలి. కొంచెం దగ్గర పడుతుంది అనేటప్పుడే మొత్తం తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, గిన్నెలోకి తీసేసుకున్న. చూడటానికైతే సూపర్ ఉంది, టేస్ట్ కూడా అద్దరిపోయింది. తింటుంటేనైతే నోట్లో బ్లాస్ట్ అవ్వాల్సిందే, అట్లుంది టేస్ట్, సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. అయితే సేమియా స్టిక్కీ స్టిక్కీ అవ్వకుండా ఇట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు, లూజ్ లూజ్గానే ఉంటుంది, గట్టిగా కాకుండా ఉంటుంది. ఇట్లా చేస్తే మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. వీడియోలు ఇంకా కావాలంటే Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి సేమియా పాయసం ఇలా ట్రై చేయండి. Bye bye.